Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం.
భూమి వాళ్ళ తమ్ముణ్ణి కానిస్టేబుల్ పోలీస్ స్టేషన్కి తీసుకువస్తారు. ఇన్స్పెక్టర్ భూమి వాళ్ళ తమ్ముడి వైపు చూస్తూ, ఎవరు బాబు నువ్వు, కనీసం జేబులో ఫోన్ కూడా లేదు, ఏదో పల్లెటూరు నుండి వచ్చినట్టున్నావు, ఏముంది ఆ టెడ్డీ బియర్లో అని చెప్పి ఆ టెడ్డీ బియర్ ఓపెన్ చేసి వీడియో చూస్తారనమాట. అందులో ఒక టేప్ రికార్డర్ ఉంటుంది. ఆ వీడియో రికార్డర్ చూసేసరికి ఇదేదో చాలా పాత వీడియో రికార్డర్లా ఉందే, ఏముంది ఇందులో అని ఓపెన్ చేసి ఆ టెడ్డీ బియర్లో ఉన్న వీడియో రికార్డర్ని ఆన్ చేస్తారు. ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళేటట్టయితే ఇరవై ఏళ్ల క్రితం ఎప్పుడైతే శోభాచంద్ర గారిని కార్లో హాస్పిటల్కి వెళ్ళనివ్వకుండా ఫ్యాక్టరీకి రప్పిస్తుందో అపూర్వ పక్కాగా ప్లాన్ చేస్తుంది. శోభాచంద్ర వెంటనే ఫ్యాక్టరీ లోపలికి వచ్చేసరికి షట్టర్ మొత్తం మూసేసి శోభాచంద్ర వైపు చూస్తూ ఉంటుంది. అపూర్వ, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా? ఇక్కడేదో మంటలు వస్తున్నాయి, యాక్సిడెంట్ జరుగుతుందని నాకు ఫోన్ వచ్చింది అని అంటారు శోభ. అవునా, అలా ఫోన్ చేయించింది నేనే అక్క. అక్క నువ్వు నాకు అడ్డుగా ఉంటే నేను బావని పొందలేనక్కా, అందుకే నిన్ను చంపేస్తాను అని గట్టిగా చెప్తారనమాట అపూర్వ. పాపం చాలా బాధేస్తుంది శోభాచంద్రకి. తను చాలా ప్రెగ్నెంట్ కాబట్టి ఏమీ చేయలేకపోతుంది. కనీసం దయ కూడా లేకుండా అపూర్వ శోభాచంద్రని లాక్కు వెళ్ళి కుర్చీలో తాళ్లతో కట్టేసి అలా ఇంకా నోటికి ప్లాస్టర్ వేస్తుంది. ఇంకా శోభాచంద్ర పాపం ఏం చేయలేక అలా గిలగిలా కొట్టుకుంటారు. అప్పుడే శోభాచంద్ర టెడ్డీ బియర్లో ఉన్న వీడియో రికార్డ్ని గమనిస్తారు. గమనించి, నేను ఈవినింగ్ ఒక టీంని వచ్చి డాక్యుమెంటరీ తీయమని చెప్పాను, వాళ్ళు ఈ వీడియో రికార్డర్ని మర్చిపోయి వెళ్ళిపోయినట్లున్నారు. దేవుడా, నా చావుని ఇలా ఇలా రాస్తున్నావా అని పాపం శోభాచంద్ర మనసులో అనుకుంటారు. అక్క, ఇప్పుడు నిన్ను ఎవ్వరూ కాపాడలేరు, ఇంకాసేపట్లో ఫ్యాక్టరీలో మంటలు అంటుకుంటాయి. బాయ్ అక్క, హ్యాపీ జర్నీ, బావని నేను బాగా చూసుకుంటాను అని అపూర్వ షట్టర్ వేసి లాక్ చేసి వెళ్ళిపోతుంది. ఇంకా అలా ఫ్యాక్టరీ మొత్తం తగలబడిపోయేసరికి ఆ టెడ్డీ బియర్లో ఉన్న వీడియో రికార్డర్ని వీడియో అంతా తీసేంత వరకు ఆఫ్ చేసి ఆ టెడ్డీ బియర్లో భూమిని పెట్టి బయటికి విసిరేస్తారు శోభాచంద్ర. అక్కడి వరకు చూసిన ఇన్స్పెక్టర్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అపూర్వ ఫేస్ సైడ్కి ఉండేసరికి క్లియర్గా కనిపించదు. ఇరవై ఏళ్ల క్రితం వీడియో కాబట్టి లైట్ లైట్గా మాత్రమే కనబడుతుంది. బట్ శోభాచంద్రది యాక్సిడెంట్ కాదు, పక్కా స్కెచ్తో వేసిన మర్డర్ అని తెలుసుకుంటారు ఇన్స్పెక్టర్. My God, అంటే ఇది ఇది శరత్చంద్ర గారికి ఎలా అయినా చెప్పాలి, శోభాచంద్ర గారిది యాక్సిడెంట్ కాదు మర్డర్ అని చెప్పాలి అని వెంటనే భూమి వాళ్ళ తమ్ముడు శివ దగ్గరికి వచ్చి, చూడు బాబు, ఈ వీడియోని నేను తీసుకుంటాను, కానీ నువ్వు మాత్రం ఎవ్వరికి ఈ విషయాన్ని చెప్పకూడదు అని అంటారు. అదేంటి సార్, ఇది మా అక్కకి ఇవ్వాలి, ఎవరికి చెప్పొద్దంటారేంటి అని అంటాడు భూమి తమ్ముడు శివ. సరే నువ్వాగు, రే వీడికి భోజనం పెట్టండి అని చెప్పి శరత్చంద్రకి కాల్ చేస్తారు ఇన్స్పెక్టర్. కానీ శరత్చంద్ర బిజీగా ఉండడంతో ఎంతకీ కాల్ లిఫ్ట్ చేయరు. ఇదేంటి కాల్ లిఫ్ట్ చేయటం లేదు, ఎన్నిసార్లు ట్రై చేయాలని చెప్పి ఇంకా ట్రై చేస్తూనే ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇన్స్పెక్టర్కి ఒక బ్యాడ్ న్యూస్ వస్తుంది. వాళ్ళ అమ్మగారు యుఎస్లో చనిపోయారు అని తెలియడంతో ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ షాక్ అయిపోతాడు. ఏంటి అవునా, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని వెంటనే లోపలికి వచ్చి భూమి తమ్ముడు శివాతో, చూడు బాబు, నేను రావడానికి పది రోజులు పడుతుంది, కానీ నువ్వు మాత్రం ఈ వీడియో గురించి ఎవ్వరికీ చెప్పకూడదు, జాగ్రత్తగా ఉండాలి, అర్థమైందా? శరత్చంద్ర గారంటే చాలా పెద్ద మనిషి, ఆయనకి సంబంధించిన విషయం ఇది, అర్థమైందా అని ఇన్స్పెక్టర్ జాగ్రత్త చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. భూమి వాళ్ళ తమ్ముడు శివకి మాత్రం ఇదేంటి నాకేమీ అర్థం కావట్లేదు అంటే శరత్చంద్ర ఈ పేరు గుర్తుపెట్టుకోవాలి, ఒకవేళ అక్క అక్కడే ఉందా అని వెనక్కి తిరిగి చూస్తే భూమి డాన్స్ ప్రోగ్రాం టీవీలో వస్తుంది. ఒక్కసారిగా శివ షాక్ అయిపోతాడు. అక్క అక్క టీవీలో వస్తుంది, సార్ సార్ మా అక్క సార్ అని భూమిని చూపిస్తారు. ఏంటి శరత్చంద్ర గారి కూతురు మీ అక్క అని అంటారు కానిస్టేబుల్. ఓహో అంటే భూమి అక్క వాళ్ళ నాన్నేనా శరత్చంద్ర గారు? వీళ్ళను నన్ను వదిలేలా లేరు, ఎలా అయినా నేను తప్పించుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, అక్కకి ఈ టెడ్డీ బియర్ని ఈ వీడియో రికార్డర్ని ఇవ్వాలి అని చెప్పి హ్యాండ్ వాష్ చేసుకుంటానని బయటకు వచ్చేసి పోలీస్ స్టేషన్ నుండి తప్పించుకొని పారిపోతాడు భూమి తమ్ముడు శివ. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. నక్షత్ర చెర్రీని టార్చర్ చేయడానికి ఫిక్స్ అయిపోతుంది. ఇంకా వెంటనే చెర్రీ ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తుంది. చెర్రీ హాల్లో కూర్చొని గేమ్స్ ఆడుతుంటే మీరా చెర్రీ దగ్గరికి వస్తుంది. రే చెర్రీ, ఏంట్రా ఇక్కడే ఉన్నావు? నక్షత్ర ఒంటరిగా ఉంది, ఒకప్పుడులా కాదు కదా, ఇప్పుడు నువ్వు తన భర్తవి కదా, కాబట్టి తనకి కంపెనీ ఇవ్వాలి, వెళ్ళు చెర్రీ అని చెప్పి మీరా పంపిస్తుంది. ఇంకలా మీరా ప చెప్పేసరికి చెర్రీ నక్షత్ర దగ్గరికి వెళ్తాడు. నక్షత్ర మాత్రం చాలా హ్యాపీగా చెర్రీ వైపు చూస్తుంది. చెర్రీ ఇదేంటి ఏడుస్తూ ఉంటుందనుకుంటే ఇలా నవ్వుతుంది అని మనసులో అనుకుంటాడు. ఏంటి చెర్రీ, ఓ మార్నింగ్ లాగా ఏడుస్తూ ఉంటాననుకున్నావా? నో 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 నో, నేనంత తెలివి తక్కువదాన్ని అనుకున్నావా? చూడు చెర్రీ, చిన్నప్పటి నుండి నువ్వంటే నాకు ఇష్టం లేదు, అసలు నువ్వంటేనే నాకు అసహ్యం, కానీ నా మెల్లో తాళి కట్టేశావు. సరే బట్ నీకొక విషయం చెప్పనా? నీకు తెలిసిందే, గగన్ బావంటే నా ప్రాణం. నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా నా మనసులో ఎప్పటికీ గగన్ బావే ఉంటాడు. నువ్వు నా మెల్లో తాళి కట్టినా నేను మాత్రం గగన్ బావతో ఉన్నట్లే ఊహించుకుంటాను అని అనేసరికి నక్షత్ర చెంప మీద కొడతాడు చెర్రీ. ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. <laughs> ఏంటి షాక్ అయ్యావా? ఓ, ఒకప్పటి చెర్రీలాగా నిన్ను మాటలంటుంటే నేనేమో సైలెంట్గా ఉండి లోలోపన మదన పడతాననుకుంటున్నావా? ఏయ్ నక్షత్ర, ఒకప్పుడు చెర్రీ వేరు, ఇప్పుడు చెర్రీ వేరు. ఇంకొకసారి నీ నోట్లో నుండి గగనన్నయ్య పేరొచ్చిందో తోలు ఒలిచేస్తా. ఏమనుకుంటున్నావు? ఈ చెర్రీ అంటే ఏమనుకుంటున్నావు? అయినా గగనన్నయ్యని ఊహించుకుంటావా? గగనన్నయ్యని నీ మనసులోండి తీసేస్తావా? ఛీ, నీలాంటి దాన్ని పెళ్లి చేసుకోవడం నా దురదృష్టం. కానీ నిన్నంత ఈజీగా ఎందుకు వదిలిపెడతాను? నువ్వు ముదురు అయితే నేను దేశముదురు. నువ్వు ప్లాన్ ఏ అయితే నేను ప్లాన్ ఏ టు జెడ్. ఈ చెర్రీ అంటే ఏంటో నీకు రాను రాను చూపిస్తాను. భర్త వాళ్ళ అన్నయ్య అంటే ఒక తండ్రితో పెద్దన్నయ్యతో సమానం. అలాంటి ఆయన గురించి తప్పుగా ఇంకొకసారి మాట్లాడితే నాలుక కత్తిరించేస్తా. నీ లిమిట్స్లో నువ్వుండు అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు చెర్రీ. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది నక్షత్ర. ఇదేంటి, వీడు మనసులో బాధపడతాడనుకున్నాను, కానీ నన్ను నన్ను కొడతాడా? ఈ విషయాన్ని డాడీతో చెప్తాను. అమ్మో వద్దు, డాడీతో చెప్తే ఎందుకు కొట్టాడు అని అడుగుతాడు. అప్పుడు నేను గగన్ బాబు విషయం చెప్తే డాడీ నన్ను చంపేస్తాడు. ఈ విషయాన్ని మనసులోనే ఉంచుకోవాలి. కానీ వీడికి మాత్రం రేపు ఖచ్చితంగా గట్టి కోటింగ్ ఇస్తాను అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది నక్షత్ర. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. పోలీస్ స్టేషన్ నుండి తప్పించుకున్న భూమి తమ్ముడు శివ సిటీ మొత్తం వెతుకుతూ ఉంటాడు. శరత్చంద్ర, ఏమండి మీకు శరత్చంద్ర గారి ఇల్లు తెలుసా, మీకు శరత్చంద్ర గారి ఇల్లు తెలుసా అని చెప్పి రోడ్డుపై కనిపించిన వాళ్ళందరినీ అడుగుతాడనమాట. అలా ఇంకా శివ ఇటువైపు భూమి ప్రశాంతత లేదని గుడికి వస్తుంది. గుడికి వచ్చి పాపం పాత జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటుంది భూమి. ఎప్పుడైతే సేమ్ టెంపుల్లో Gagan I love you Bhoomi అని చెప్తారో ఆ విషయాల్ని, గగన్ భూమి సంతోషంగా ఉన్న విషయాల్ని అవన్నీ గుర్తు చేసుకుంటూ దేవుడితో, దేవుడా నాన్నని ఎలా అయినా కొద్ది రోజులు నా పెళ్లి విషయం టాపిక్ తీసుకురాకుండా ఆపగలిగాను. తర్వాత జరగాల్సింది నువ్వే చూసుకోవాలి. ఎలా అయినా నేను అనుకున్నది నా కోరికని తీర్చు స్వామి. ఖచ్చితంగా ఆ అపూర్వ బండారం బయటపడాలి, బయటపడి తీరాలి తీరాలి అని చెప్పి ఇంక పాపం అలా దేవుడికి మొక్కుకుంటుంది భూమి. కరెక్ట్గా అప్పుడే గగన్ అక్కడికి వస్తాడు. గగన్ని చూసి ఒక్కసారిగా భూమి పైకి లేచి గగన్ వైపు ప్రేమగా చూస్తుంది. కానీ గగన్ మాత్రం ఫేస్ తిప్పుకొని కళ్ళ నిండా కన్నీళ్లు వస్తున్న ఆపుకొని భూమిని ఇగ్నోర్ చేసి వెళ్తాడు. బావా వదిలేస్తున్నావా అని అడుగుతుంది.
చూడు భూమి, నిన్ను వదిలేసేంత స్వార్థపరుణ్ణి కాదు, అలా అని నీ ప్రేమని మర్చిపోయేంత మతిమరుపు కూడా నాకు లేదు. కానీ అప్పుడప్పుడు ఒకటి అనిపిస్తుంది భూమి, ఒకటి మాత్రం నిజం, నువ్వు నా జీవితంలోకి ఎందుకు వచ్చావో, ఎందుకు నాకింత ప్రేమని చూపించావో, మళ్ళీ ఎందుకు మన మధ్య ఇంత దూరం పెరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, అస్సలు అర్థం కావట్లేదు, తెలుసుకోలేకపోతున్నాను. ఖచ్చితంగా వీటికి సమాధానం దొరుకుతుందని అనుకుంటున్నాను. మన బంధానికి ఏం పేరు పెట్టాలో తెలుసుకోవాలనుకుంటున్నాను. తెలుసుకుంటాను తెలుసుకుంటాను భూమి అని చెప్పి పాపం ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. పాపం గగన్ని తలుచుకుంటూ బాధపడుతుంది భూమి. బావా, మనకి అపోహలు కొన్ని రోజులు మాత్రమే, తర్వాత నేనే నీ దగ్గరికి వచ్చి అన్ని నిజాలు చెప్పేస్తాను బావా అని చెప్పి పాపం మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటుంది భూమి. ఇది ఇలా ఉండగా గగన్ ఒక ఫైల్ తీసుకొని ఒకరికి సబ్మిట్ చేయడానికి వెళ్తాడు. కరెక్ట్గా అక్కడికి భూమి తమ్ముడు వచ్చి శరత్చంద్ర గారు మీకు తెలుసా అని గగన్నే అడుగుతాడు. గగన్కి చాలా కోపం వస్తుంది. శరత్చంద్ర పేరు వినగానే చాలా కోప్పడతాడు గగన్. ఏయ్ ఏంటి, ఎందుకు అరుస్తున్నావు అని అడుగుతారు Gagan. Sir sir please sir, నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి సార్, అందుకే శరత్చంద్ర గారి ఇంటికి వెళ్ళాలి. నన్ను శరత్చంద్ర గారి ఇల్లు ఎక్కడుందో చెప్పండి సార్, వెళ్తాను ప్లీజ్ సార్ అని అంటారు భూమి తమ్ముడు శివ. సరే అడ్రస్ చెప్తాను రాసుకో అని అంటాడు గగన్. సరే సార్ ఒక్క నిమిషం అని చెప్పి రాసుకునేలోపు కళ్ళు తిరిగి పడిపోతాడనమాట. అలా ఇంకా భూమి తమ్ముడు శివ, హేయ్ బాబు పొద్దున్నుంచి ఏమీ తినలేదనుకుంటా, అందుకే కళ్ళు తిరిగి పడిపోయాడు అని చెప్పి వెంటనే ఇంకా గగన్ అయితే కార్లో శరత్చంద్ర ఇంటికి తీసుకువెళ్ళాలనుకుంటాడు. కానీ అతన్ని చూసేసరికి ఇతన్ని చూస్తుంటే చాలా అమాయకుల్లా ఉన్నాడు. ఆ శరత్చంద్ర ఇంట్లో ఇతనికేం పని? లేదు, ముందు ఇతనెవరో తెలుసుకోవాలి, తెలుసుకున్న తర్వాత శరత్చంద్ర ఇంటికి తీసుకువెళ్ళాలి అని గగన్ ఫిక్స్ అయ్యి ముందు గగన్ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు భూమి తమ్ముణ్ణి. భూమి వాళ్ళ తమ్ముడు శివ స్పృహలోకి వస్తాడు. శివ చుట్టూ చూసేసరికి గగన్ అండ్ ఫ్యామిలీ కనిపిస్తారు. నన్ను ఇక్కడికి తీసుకొచ్చారేంటి సార్, శరత్చంద్ర గారు ఉన్నారా అని అడుగుతారు. లేదు, శరత్చంద్ర దగ్గరికి నిన్ను తీసుకువెళ్తాను, కానీ నాకొకటి చెప్పు, అసలు ఎవరు నువ్వు, శరత్చంద్రతో ఏం పనిపై ఇక్కడికి వచ్చావు అని అడుగుతారు. సార్ మాది అరకు సార్, ఇరవై ఏళ్ల క్రితం మా అక్క మా అమ్మ నాన్నకి దొరికింది. ఇప్పుడు మా అక్క ఆ శరత్చంద్ర ఇంట్లో ఉందని తెలుసుకున్నాను సార్, అందుకే మా అక్కని కలిసి ఇదిగో ఇది ఇద్దామని వెళ్ళాను సార్, కానీ దారిలో నా దురదృష్టం వల్ల తప్పిపోయాను సార్ అని చెప్తాడు శివ. What, Sarathchandra వాళ్ళింట్లో తప్పిపోయిన అమ్మాయా? అంటే నువ్వు మాట్లాడుతుంది భూమి గురించా అని అడుగుతారు గగన్. అవును సార్, మా అక్క భూమి సార్ అని అంటారు. అంటే నువ్వు భూమి వాళ్ళ తమ్ముడివా? ఓకే, ఇంతకీ నీ చేతిలో ఏంటది అని అడుగుతారు. వెంటనే శివ ఇన్స్పెక్టర్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటాడు. వీడియో ఎవరికి చూపించొద్దు అని చెప్తాడు కదా, అంటే సార్ ఇది మా అక్కకు సంబంధించింది సార్ అని అంటారు. నో నో, ఇందులో ఏదో అని చెప్పి టెడ్డీ బియర్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. ఈ టెడ్డీ బియర్ చూడ్డానికి నా సిరిమువ్వ టెడ్డీ బియర్లా ఉందేంటి అని చెప్పి ఆ టెడ్డీ బియర్నే చూస్తూ ఉండిపోతాడు గగన్. వెంటనే శివ ఆ టెడ్డీ బియర్ తీసుకొని, సార్ ప్లీజ్ సార్, మీకు మా అక్క తెలుసు కదా, ఒక్కసారి మా అక్కకు కాల్ చేసి ఇవ్వండి సార్ ప్లీజ్ అని అడుగుతాడు. ఇంకా వెంటనే గగన్ భూమికి కాల్ చేసి, హలో భూమి, అరకు నుండి మీ తమ్ముడు వచ్చాడంట, మీ తమ్ముడు నిన్ను కలవాలి అంటున్నాడు అని చెప్తారు. భవా, మా తమ్ముడు వచ్చాడా? అయితే అయితే వెంటనే రమ్మని చెప్పు, వాడిక్కడికి వస్తే ఆ అపూర్వ పిన్ని చూసిందంటే ప్రమాదం, నువ్వు నువ్వని పంపించు బావా అని అంటుంది భూమి. గగన్ శివని తీసుకొని భూమి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెంటనే భూమి బాల్కనీలోకి వచ్చి ఎవరికి తెలియకుండా గార్డెన్ ఏరియాలో పాపం శివని కలుస్తుంది. అక్క అని చెప్పి పాపం భూమిని హక్ చేసుకుంటాడు శివ. తమ్ముడు ఏంట్రా ఇక్కడికి వచ్చావేంటి అని అడుగుతారు. అమ్మా నాన్నల్ని ఆ ఎర్రబాబు చంపేశాడక్క, ఇదిగో నీకు ఇది ఇవ్వమని చెప్పారు, ఇందులో ఏదో వీడియో ఉందంట, అది చూడమని చెప్పారక్క అని చెప్పి వీడియో చూపిస్తాడు. ఇంకా వీడియో భూమి చూసేసరికి అపూర్వ శోభాచంద్రని ఎంత దారుణంగా కట్టేసిందో ఆ వీడియోలో ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. కోపంతో రగిలిపోతూ అపూర్వ దగ్గరికి వెళ్ళి అపూర్వ గొంతు గట్టిగా పట్టుకుంటుంది భూమి. హేయ్ భూమి, ఏం చేస్తున్నావు, పిచ్చా అని అడుగుతుంది. పిచ్చి నాకు కదా అపూర్వ, ఇది చూస్తే నీకెక్కుతుంది చూడు, మా అమ్మని కిరాతకంగా చంపావు కదా, ఈ వీడియో ఇప్పుడు నాన్నకి చూపిస్తే అని అంటుంది భూమి. భూమి వద్దు వద్దు, నువ్వేం చెప్పినా చేస్తాను, ఆ వీడియో చూపించొద్దు అని చేతులు పట్టుకొని బ్రతిమలాడుతుంది అపూర్వ. అయితే వినపూర్వ, నాకు గగన్ బావకి పెళ్ళయ్యేలా నువ్వే చెయ్యాలి, నువ్వే నాన్నని మా పెళ్ళికి ఒప్పించాలి, అప్పుడు ఈ వీడియోని డిలీట్ చేస్తా, లేకపోతే నాన్నకి చూపిస్తా అని గట్టిగా చెప్తుంది భూమి. సరే సరే, నేను నేను బావతో మాట్లాడి నీకు గగన్కి పెళ్లి చేస్తాను అని భూమికి మాటిస్తుంది అపూర్వ. అలా ఇంకా వీడియో చూసి అపూర్వ అంతు చూస్తుంది భూమి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.